రైతు సోదరులు వారి పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి సీటు ఎవరికైతే వస్తుందో ఆరు పళ్ళ ప్రదర్శన పూర్తయిన అనంతరం వెంటనే సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బండను పాయింట్లో పెట్టి పిలుస్తామని వెంటనే ఐదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. టైం తీసుకోవద్దు. ప్రతి జత వారు కూడా సబ్ జూనియర్స్ విభాగంలో డ్రా తదుపరి వెంటనే నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతల బహుమతులు బహుకరిస్తారంటే వారు కూడా వచ్చి స్వీకరి స్వీకరించాలి. సబ్ జూనియర్ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలు కూడా ఈ రోజే ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. కంటిన్యూషన్గా ప్రదర్శన. అదేవిధంగా సాయంకాలం రేపు జరిగేటటువంటి రేపు ఉదయం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తామండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ ఆ జత తరఫున మీ సీటీ తీసుకోవాలండి. సబ్ జూనియర్ విభాగంలో డ్రా తీస్తున్నాను, అందరూ పాల్గొనాలి. పద్నాలుగో జతగా పోటీకి రావాలి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, కొమరం భీం కాలభైరవ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి తరఫున మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఆరో జతగా పోటీకి రావాలి. మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేక మేక ప్రతీక్ గారు, సన్నాఫ్ మేక రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్.
ప్యాకెట్లు లేవు ఈడ. లేవు.
భీమార్జున్ ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
భోజనం టోకెన్స్. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
టీవీకే బుల్స్ రెండవ జతగా పోటీకి రావాలి.
ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొన మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పుట్టగిత్త, కొత్త గిత్త, కానూరు గిత్త. పదమూడవ జతగా పోటీకి రావాలి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో టీవీకే బుల్స్ ధీమా వెంకట ధీమా వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా అభయాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆలవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్ పదో జతగా పోటీకి రావాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని శ్రీ లక్ష్మీ ప్రసన్న గారు, రోహన్ సాయి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, బోడిగిత్త, రాయలసీమ గిత్త. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారండి. కమిటీ వారు తీస్తున్నారండి వారి తరఫున. అన్న తీసేయండి. కోడెల శ్రీనివాసరెడ్డి గారు దత్ తరఫున, కమిటీ వారి తరఫున డ్రా తీస్తున్నారు. పదకొండవ జతగా పోటీకి రావాలి. కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు వారి జత.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం.
బాబు ఆ లైన్ దాటిన తర్వాత నీళ్లు చిమ్ముకోండి, కోర్టులో కాదు.
అర్జునుడు కృష్ణుడు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్ రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. రాముడు భీముడు.
ఏ నరసింహరావు, నరసింహయ్య, అరే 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 వాటర్ బ్యాగ్ వాటర్ ప్యాకెట్ బత్తా దగ్గర ఒకటి వాటర్ వాటర్ బ్యాగ్ బత్తా
ఏడవ జతగా పోటీకి రావాలి. విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల.
ఒకటి ఫైవ్ ఫైవ్ ఒకటి కింద.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో నీలం త్రివేణి గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో జతగా పోటీకి రావాలి. నీలం త్రివేణి గారు, మాచవరం. మొత్తం పద్నాలుగు జతలండి. సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఆరు పళ్ళ ప్రదర్శన అనంతరం వెంటనే పిలుస్తామండి, రెడీగా ఉండాలి.